హలో క్రికెట్ లవర్స్, ఈ రోజు అయితే ఖతర్నాక్ మ్యాచ్ గెలిపించిన. అసలు ఎలా గెలిపించినో ఈ వీడియోలో చూపిస్తా పదండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫైనల్ మ్యాచ్ గా మా వాళ్ళు అయితే ఓపెనర్స్ అయితే ఏమన్నా ఆడుతున్నారు, అబ్బాబాబా ఖతర్నాక్ షాట్లు కొడుతున్నారు. ఆపోజిట్ టీం వాళ్ళు అయితే పాగలు అయిపోతున్నారు డైరెక్ట్ మా షాట్లను చూసి. ఫైనల్లీగా మా వాడు అయితే ఏమన్నా చెక్ కొట్టిండు. మేమైతే ఆపోజిట్ టీం కి సిక్స్టీ రన్స్ స్టార్ట్ ఇచ్చినాం సిక్స్ ఓవర్స్ లో. ఫ్రెండ్స్ మీరు కూడా నాతో బాక్స్ క్రికెట్ ఆడాలంటే నాకు మెసేజ్ చేయండి. ఫస్ట్ ఓవర్ వేయడానికి మా పాండ్యా వచ్చిండు. వాడు రాగానే ఏమన్నా బౌలింగ్ వేసిండు. ఆ ఫ్రెండ్స్ బ్యాట్స్మెన్ అయితే అసలు ఛాన్స్ ఇవ్వట్లేదు కొట్టడానికి. ఫస్ట్ ఓవర్ అయితే ఖతర్నాక్ డాట్ వేసిండు. నెక్స్ట్ మా షేవాడు వచ్చిండు బౌలింగ్ ఆడడానికి. వాడు రాగానే ఫ్రెండ్స్ ఫస్ట్ బాల్ అయితే సిక్స్ ఇచ్చిండు. ఇక సెకండ్ బాల్ ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక సిక్స్ ఇచ్చిండు. ఏమన్నా కొట్టిండు మా క్రాంత్ అన్న అయితే. ఇక మా షేబాడ్ రెండు సిక్స్లు ఇచ్చిండని ఫ్రెండ్స్ ఏమన్నా అవుట్ వేసిండు. ఆ బ్యాట్స్మెన్ అయితే ఒక మెయిన్ వికెట్ అయితే అవుట్ చేసిండు. గ్రేట్ బౌలింగ్ షేప్. అంత లోపలనే ఫ్రెండ్స్ ఇక నేనైతే ఒక ఖతర్నాక్ రన్అట్ చేసిన. అక్కడ బ్యాట్స్మెన్ అయితే డైరెక్ట్ పరేషాన్ అయిపోయింది, ఇది ఎక్కడ రన్అట్ అని. ఇక నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను. అంత లోపలనే మా ఇమ్రాన్ వచ్చిండు బౌలింగ్ కి. వాడు రాగానే ఫస్ట్ బాల్ సిక్స్ ఇచ్చిండు, కానీ సెకండ్ బాల్ అయితే ఖతర్నాక్ అవుట్ చేసిండు అక్కడ. ఫైనల్లీ ఫ్రెండ్స్ ఇక లాస్ట్ ఓవర్లో ఫిఫ్టీన్ రన్స్ కొట్టాలంటే నేనే వచ్చిన బౌలింగ్ కి. నేను రాగానే ఒక స్లోవర్ కట్ వేసి ఒక మెయిన్ వికెట్ అయితే అవుట్ చేసిన. నెక్స్ట్ బ్యాట్స్మెన్ అయితే డైరెక్ట్ పాగలు చేసిన బౌలింగ్ వేసి డైరెక్ట్ అంటే డైరెక్ట్ పాగలైపోయినాడు. ఇక టూ బాల్ టూ సిక్సెస్ కొట్టాలంటే నాన్ స్ట్రైక్ బ్యాట్స్మెన్ సీదా వచ్చేసింది. ఫైనల్ ఫ్రెండ్స్ మేము మ్యాచ్ గెలిచినాం. బాయ్.